హాయ్ గాయ్స్, ఎంతో టేస్టీగా ఉండే ఉల్లిపాయ కోడిగుడ్డు పొరిటండి. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి స్కూళ్ళు కాలేజీలు తెసేసారు కాబట్టి ఈ కర్రీ చేయండి ఫ్రెండ్స్, క్విక్గా ఇట్టే అయిపోతూ ఉంటుంది. ఫ్రెండ్స్, నా వీడియోకి చిన్న లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఒక కళాయి తీసుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయలు సన్నగా తరుక్కుంటే కర్రీ తొందరగా అయిపోతుంది. అందులోనే కొంచెం ఉప్పు వేసుకుంటే ఉల్లిపాయలు తొందరగా వేగిపోతాయి. పచ్చిమిరకాయలు కూడా వేసేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. లేకపోతే ఉల్లిపాయలు పచ్చ కచ్చా పచ్చాగా ఉంటాయి. బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేసిన తర్వాత అందులోనే పసుపు కారం కూడా వేసుకోవాలి. ఇందాక కొంచెం వేసాం కాబట్టి ఉప్పు కొంచెం కూడా ఇందులో కూడా వేసేసుకోవాలి. వీటిని అన్నిటిని బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. ఈ పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకున్న తర్వాత అందులోనే కరివేపాకు కూడా వేసుకుంటే నీచు వాసన రాకుండా ఉంటుంది ఈ కర్రీ. ఈ బాగా వేగిన తర్వాత అందులోనే నాలుగైదు కోడిగుడ్లను కొట్టేసుకుని వేసేసుకోవాలి. అన్నిటినీ వేసేసుకుని వెంటనే కలపకూడదండి, కలిపితే ముద్ద ముద్దలాగా అయిపోతాయి. ఈ అన్నిటినీ కొట్టేసి ఒక రెండు నిమిషాల పాటు అలాగే ఉండనివ్వాలి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత గరిటెతోని లైట్గా కలుపుతూ ఉంటే బిళ్ళల బిళ్ళలుగా వస్తూ ఉంటాయి. ఇలా లైట్గా కలుపుతూ ఉండాలి కింద, లేకపోతే కింద మాడిపోతూ ఉంటుంది. ఇలా బాగా కలిపేసిన తర్వాత కొంచెం ఒక రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. మగ్గనిస్తే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇలా బాగా వేగిపోయిన తర్వాత అందులోనే కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. టేస్ట్ సూపర్గా ఉంటుంది. కొత్తిమీర వేసుకుని తినేసుకోవడం. ఈ చపాతీస్, రోటీస్, ఫ్రైడ్ రైస్లా కూడా చేసేసుకోవచ్చు. Bye guys.